అందరికీ శుభాభినందనలు. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాశిస్సులతో కుంభరాశి వారి ఫలితాలు ఈ సంవత్సరం ఎలా ఉంటాయో తెలుసుకుందాం. కుంభరాశి అనగా ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాభాద్ర 1 2 3 పాదాలు కలిస్తే కుంభరాశి అవుతుంది. అందరికీ తెలిసిన విషయమే. వీరికి ఈ సంవత్సరం ఆదాయం అద్భుతంగా 14% ఉంది, వ్యయం కూడా 14 ఉంది. అంటే 14 లక్షలు సంపాదిస్తారు, 14 లక్షలు ఖర్చు కూడా పెడతారు వీళ్ళు. రాజపూజ్యత 6 ఉంది, అవమానం కేవలం ఒక్కటే ఉన్నది. బ్రహ్మాండమైన గౌరవ మర్యాదలు ఈ సంవత్సరం అంతా పొందుతారు వీళ్ళు. వీరికి గురుడు ఏప్రిల్ 30 వరకు చతుర్థంలో రజితమూర్తిగా ఉన్నారు. తర్వాత పంచమ స్థానంలో సువర్ణమూర్తిగా ఉన్నారు సంతాన స్థానంలో. శని సంవత్సరం అంతా కుటుంబ స్థానంలో సువర్ణమూర్తిగా ఉన్నారు. రాహుకేతులు సంవత్సరం అంతా కూడా 3, 9 రాశులందు రజితమూర్తిగా ఉన్నారు. అంటే తృతీయంలోను భాగ్యస్థానంలోనూ కూడా ఉన్నారు. కనుక ఏంటంటే వీళ్ళకి ఈ అనుకూలమైనటువంటి రాజపూజ్యత వల్ల అవమానం కేవలం ఒకటే ఉంది, రాజపూజ్యత 6 ఉంది. దీనివల్ల ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా పట్టిందల్లా బంగారం అనే ఆదాయానికి ఎలా చెప్తామో కొన్ని రాసుల వాళ్ళకి, వీళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే గౌరవ మర్యాదలు అయాచితంగా వచ్చేస్తూ ఉంటాయి. అలాగే వీళ్ళు ఎంత సంపాదిస్తారో అంతా ఖర్చు పెట్టి చక్కగా లగ్జరీగా లైఫ్ను అనుభవించి దానిలోనే ఎంజాయ్ చేస్తారు ఈ లైఫ్ని. వీళ్ళకి ఆర్థిక కార్యక్రమాల్లో ఇబ్బందే లేకుండా గడిచిపోతాయి. అవసరానికి తగినట్లుగా ఎప్పటికి ఎంత కావాలో ఆదాయం వ్యయము 3 3 ఉండటం కాదు, 14 14 ఉండటం వల్ల అత్యధికంగా సంపాదించుకుంటారు, చక్కగా ఖర్చు పెట్టుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలందు కూడా శ్రమకి తగ్గ ఫలితాన్ని వాళ్ళు పొందగలుగుతారు. వివాహాది విషయాలు కూడా ఖచ్చితంగా సత్ఫలితాన్ని ఈ సంవత్సరం పొందుతారు. మీరు చక్కగా స్థిరాస్తులకు సంబంధించిన కానీ వాహనాలు కానీ ఆభరణాలు కూడా చక్కగా కొనుక్కుంటారు. మీరు పెట్టే ఖర్చు ఆభరణాలకు ఖర్చు పెడతారు ఎక్కువ. కోర్టు వ్యవహారాల్లో సమస్యలన్నీ తీరిపోతాయి. ద్వితీయార్థంలో మంచి మార్పులు వచ్చేటువంటి విషయాలు ఉన్నాయి. విద్యార్థులకు మంచి అనుకూలమైనటువంటి మంచి ప్రగతి, మంచి మార్కులు సంపాదించి మంచి సీటు వచ్చేటువంటి అవకాశం ఉంది. రైతులకు కార్మికులకు కూడా వృద్ధి వస్తుంది. ఆఖరికి రాజకీయ నాయకులకు కూడా మంచి పదవిలు వచ్చే అవకాశం ఉంది ఈ రాశి వాళ్ళకి గమనించాలి మీరు. ఇకపోతే మాసపరంగా పూసుకుంటే ఏంటంటే ఏప్రిల్ మాసానికి వచ్చేసరికి 13 నుండి రవి 23 వరకు కుజుడు దోషపూరితంగా ఉంటారు. కాబట్టి ఈ నెలలో కుటుంబంలో సఖ్యత కొంచెం తగ్గినప్పటికీ కూడా మంచి ఆదాయంతో ఉంటారు. ఉద్యోగములందు అంకిత భావంతో పనిచేయటం వల్ల మనోధైర్యంతో ముందుకెళ్ళటం అంట మంచి హుషారుగా లైఫ్లో లైవ్ ఉంటూ ఎంజాయ్ చేస్తారు. మీరు గతంలో చేసిన పొరపాట్లు కానీ మనోచింతలు కానీ ఎక్కడా మీరు దరిదాపులకు రాకేయండకుండా మంచి ఉన్నతమైన జీవితాన్ని అనుభవిస్తారు. మే మాసానికి వచ్చేసరికి గ్రహ సంచారంలో దాదాపుగా నిత్యకృత్యమైనటువంటి అన్ని రకాల జాప్యాలు వచ్చినప్పటికీ కూడా, అప్పులు అపవాదులు మీకు చికాకుని కలిగించినప్పటికీ కూడా, కుటుంబంలో మనస్పర్ధలు వస్తున్నాయని బాధపడినప్పటికీ కూడా, ఉద్యోగములందు అదనపు బాధ్యతలు, దానివల్ల అధికారుల ఒత్తిడి కలుగుతున్నప్పటికీ కూడా అదనపు బాధల వల్ల అధిక ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంది. దానికి తగ్గ ఖర్చు పెట్టే అర్థం ఉంది. అందుకని ఆధ్యాత్మిక భావాలను పంచుకుని ఎవరి మాటలు పెట్టుకోకుండా మీరు ఉన్నతమైన శిఖరాలకి ఎదగటానికి ఇది కొంచెం కష్టపడేటువంటి పునాది ఈ నెలలో వేసుకుంటారు. ఇక జూన్ మాసానికి వచ్చేసరికి జూన్ 1 నుంచి అర్ధాష్టమ స్థితి కుజుల చేత పూర్వార్ధంలో కొంచెం ఏదన్నా అనారోగ్య భావనలు ఉన్నప్పటికీ కూడా 14వ తారీఖు జూన్ రవి రాశి మార్పులు క్రమంగా అన్నిటా మంచి మార్పులు వస్తాయి. గృహం వాహనాలు కొంటారు. విద్యార్థులకి కూడా వ్యాపారులకి కూడా చాలా క్విక్గా పనులన్నీ అయిపోతూ ముందుకు చకచక సాగిపోతారు. రుణాలు తీర్చేటువంటి ఆదాయం మీకు వస్తుంది. కాంపిటీషన్స్లో కూడా ఖచ్చితంగా ఉత్తీర్ణత సాధిస్తారు మీరు. అలాగే ఈ జూలై నెలకు వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ జూలై 12న కుజుడు, 14వ తారీఖున రవి రాశి మార్పుల చేత క్రమంగా గ్రహబలం తగ్గినప్పటికీ కూడా మీకు మంచిగా వెళితే చెడు ఏదైనా ఎదురొస్తుందేమో అనే విరోధి భావాలు ఎదురొస్తున్నాయేమో అని మనకి పక్క నుంచి ఎక్కేసే వాళ్ళని మీరు మర్చిపోయి చక్కగా సరదాగా పట్టుదలతో ముందుకెళ్తే ఆదాయము ఆరోగ్యము ఖచ్చితంగా అందుతాయి. మీకు సొంత మనుషులే కొంచెం విరోధాలుగా కనిపిస్తూ మన అభివృద్ధిని చూడలేక లిటిగేషన్లు పెట్టేట్టుగా ఈ నెలలో కొంచెం ఇబ్బంది కలిగిస్తారు. అయినప్పటికీ వ్యాపారంలో నిరాశాభావన వదిలిపెట్టేసి ముందుకు వెదగాల్సిన అవసరం, పట్టుదల మీకు జులైలో అవసరము. ఆగస్టు మాసాంతానికి వచ్చేసరికి 24 6వ తారీఖు నుంచి కుజుని రాశి మార్పుల వల్ల స్వాగతించదగిన పూర్వార్ధంలో జరిగినటువంటి అధికారులు సమాధానపరుచుకుంటారు. కుటుంబంలో ఎవరి తీరు వారిదిగా ఉండేటువంటి భావం నుంచి బయటకు వచ్చేస్తారు. భావ వ్యక్తీకరణ జాగ్రత్తగా తప్పనిసరిగా చేసుకుంటారు. సంతాన వ్యవహారాల్లో మంచిగా ఉంటాయి. మాసాంతం కొన్నింట ఉత్సాహము ఏర్పరచుకుంటారు. చిన్న చిన్న కుటుంబ స్పర్ధలు వచ్చినప్పటికీ కూడా ఇవన్నీ కూడా దాన్ని సమర్థించుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం మీ దగ్గర ఉంటుంది. ఇక సెప్టెంబర్ మాసానికి వచ్చేసరికి గ్రహ సంచారంలో ఏంటంటే మాసం మొదటి నుంచి కూడా ప్రయత్నాలు వేగవంతంగా చకచకా వెళుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఆటంకములన్నిటి అధిగమించేస్తారు మీరు. చక్కగా భూములు కానీ వాహనాలు కానీ కొనాలనుకుంటే చక్కగా ఇది నెల కొనుక్కోవడానికి మంచి అవకాశం ఉంటుంది. సోదర వర్గం యొక్క రాకపోకలు భాతృస్థానంలో మంచిగా ఉంటాయి. రుణ సమస్యలు తగ్గించుకోవాలన్నా కానీ ఈ నెల మీకు బాగా అనుకూలవంతమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఇక అక్టోబర్ 20వ తారీఖు వచ్చేసరికి ఏంటంటే పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్న అన్ని పనులు నెరవేర్చగలుగుతారు. ఇచ్చిపుచ్చుకోవటాలు ఉంటాయి. వృత్తిలో కానీ ఉద్యోగం కానీ మీదైన ఒక వరవడితో ముందుకు వెళతారు. స్థలము, ఇల్లు వంటి క్రయ విక్రయాలు మీకు మంచి పాజిటివ్ ఇచ్చి మంచి ఫలితాలను ఇస్తాయి. గతంలో వాయిదా పడిన అన్ని పనులు ఈ నెలలో చక్కగా నెరవేర్చుకుంటారు. ఆదాయం నందు సంతృప్తిగా ఉండగలుగుతారు. మీరు తప్పనిసరిగా సంయమనం పాటించి అసూయతో మీ గురించి మాట్లాడే వాళ్ళ మాటలు పట్టించుకోకుండా మీ కుటుంబ సభ్యుల సలహాలు తీసుకుని ముందుకు వెళ్తే మీరు ఎంతో మనోధైర్యంతో ముందుకు వెళ్ళగలుగుతారు. నవంబర్ మాసంలో కుజుడు కానీ రాహు కానీ శని కానీ సంచారం కొంచెం ప్రతికూలంగా అనిపించేటువంటిది ఉంటుంది. అయినప్పటికీ మిగిలిన గ్రహ సంచారం అనుకూలమైనటువంటి ద్వారా ఉద్యోగాలన్నీ వ్యాపారంలో కానీ పూర్తిగా అనుకూలతే చివరికి ఎండింగ్గా ఉంటుంది. ముఖ్య వ్యవహారాల్లో కొంచెం క్రియాశీలంగా ప్రవహించాలి. కొంచెం ఆచితూచి ఎవరు ఎందుకు ఏ సలహా ఇస్తున్నారు, ఏం కోరుకుని ఇస్తున్నారని గమనించుకుని వాళ్ళ మాటలోని మంచి చెడు గమనించుకుని జీవిత భాగస్వామి సలహా మీద మీరు ముందుకు వెళ్ళకనైతే మీకు అత్యుత్సాహంగా వెళ్ళి అన్ని పనులు సానుకూలంగా అవుతాయని చెప్పవచ్చు. డిసెంబర్ మాసానికి వచ్చేసరికి గ్రహ సంచారంలో మాసారంభం నుంచి కొంచెం ప్రతికూలంగా మొదటి 15 రోజులు ఉంటుంది. శారీరక మానసిక ఒత్తిడి కూడా వస్తుంది. ఇవన్నీ కూడా గత మాసాల్లో పొందినటువంటి అభివృద్ధిని తలుచుకుంటే ఆటోమేటిక్గా ఇవన్నీ పెద్ద ఇబ్బందికరమైనవి కాదు. చిన్న చిన్న ప్రయాణాలు చేయటం వల్ల వృత్తి ఉద్యోగాలందు మార్పులు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాన్ని తట్టుకుని అంకిత భావంతో ముందుకు వెళ్ళాలి. మీకు ఎంతైతే మీరు ఖర్చు పెట్టదలుచుకుంటారో అంత ఆదాయము మీ చేతికి అనుకోకుండా వచ్చేస్తుంది. ఇతరుల నుండి ఏమీ ఆశించాల్సిన పనే లేదు. ఇక జనవరి మాసానికి వచ్చినట్టయితే గ్రహ సంచారం కొంచెం దోషయుక్తంగా ఉన్నప్పటికీ ఇంటా బయట కొంచెం సామాన్య వరవడిలో నడుస్తుంది. మీ వేగం తగ్గి, బట్ వివాహాది శుభకార్యాల మటుకు మాస అంతానికి చక్కగా ఫలిస్తాయి. క్రయ విక్రయాలు కానీ, పెట్టుబడులు కానీ, ఫ్రెండ్స్కి కానీ, బంధువులకు కానీ ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుని ఆచితూచి వ్యవహరించండి. విద్యార్థులకి అత్యంత అనుకూలమైన సమయంగా చెప్తాము. పోటీ పరీక్షల్లో వచ్చేటువంటి రిజల్ట్ అద్భుతంగా మీకు పాజిటివ్గా అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యలకు కానీ ఉద్యోగానికి కానీ మీకు అనుకూలమైన సమయం. ఫిబ్రవరి మాసానికి వచ్చేసరికి మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా అందరూ ఇంట్లో సభ్యులందరూ కలిసి సమిష్టిగా చేసుకున్నటువంటి కృషి వల్ల ఖచ్చితంగా మీరు ముందుకు వెళతారు. కొద్దిగా అనారోగ్య సమస్యలు కానీ ఆర్థికంగా కానీ కొద్దిగా ఇబ్బంది పడ్డప్పటికీ కూడా కుటుంబ వ్యక్తుల సహకారంతో దాని నుంచి బయటకు వచ్చేస్తారు. ఈ ద్వితీయార్థంలో అధికారులచే ఉత్సాహం ఏర్పరచుకుంటారు. ఏమన్నా మీకు వాళ్ళకి ఒప్పందాలు రాసుకోవాలన్నా, అగ్రిమెంట్స్ రాసుకోవాలన్నా కానీ మీకు చాలా అనుకూలమైన సమయం కాబట్టి ప్రాపర్గా మీరు బిహేవ్ చేసి మంచి అగ్రిమెంట్స్ కుదుర్చుకోవడానికి ఇది మంచి అనుకూలమైన సమయం. అలాగే సంవత్సరం ఆఖరికి మార్చి మాసానికి వచ్చేసరికి అన్నీ కూడా అనుకూలమైవి ఫ్రూట్ఫుల్గా అవుతాయి. పాత గాత పెండింగ్లో ఉన్నటువంటివి కూడా అన్ని వృద్ధిలోకి వస్తాయి. కుటుంబంలో సామరస్యత వచ్చేస్తుంది. మీదైన తరహాలతో మంచి గుర్తింపు పొందుతారు. ఆర్థికంగా చిన్న తరహా ప్రయోజనాలు కూడా పొందుతారు. స్థలము, ఇల్లు వంటి ఎప్పటి నుంచో మనం అనుకుని సాధించలేనివి ఈ నెలలో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అవుతాయి. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించదలుచుకున్న వాళ్ళకి, నూతన ఉద్యోగ ప్రయత్నాలకి, కొంతంగా వ్యాపారం చేయదలుచుకున్న వాళ్ళకి కూడా అనుకూలమైన సమయంగా చెబుతారు. ఇక ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం వాళ్ళకి ఏంటంటే ఉద్యోగంలో వినతి వస్తుంది. కానీ స్త్రీలు బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి వస్తారు, అనుకున్నది సాధిస్తారు. స్త్రీ జనోద్ధరణ కూడా బాగా జరుగుతుంది ధనిష్ట నక్షత్రం వాళ్ళకి. ఇక శతాభిష నక్షత్రం వాళ్ళకి విద్యా ఉద్యోగాల్లో ఏంటంటే ఎప్పుడూ ముందొస్తారు. అనుకున్న దానికంటే అత్యధిక ఫలితాలు చేసేటువంటి కార్యక్రమం వస్తుంది. వీడు 10 మందిలో కూడా ఉన్నత విద్యలో, ఉద్యోగంలో అభివృద్ధి చెందడానికి వృద్ధిలోకి వస్తారు. ఇక పూర్వభాద్ర నక్షత్రానికి వచ్చేసి ఏంటంటే మంచి ఏకాగ్రతతో మీరు పరిశ్రమించాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి అనుకున్న సమయానికి అనుకున్న పనులు అనుకున్న వ్యక్తుల ద్వారా అందటం వల్ల మీరు ఎప్పుడు కూడా వృద్ధిలోకి వచ్చి మీరందరూ చాలా ఉన్నతంగా ఎదగడానికి ఈ నక్షత్రం వాళ్ళకి మంచి అనుకూలంగా ఉన్నది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఈ ఫలితాన్ని జాగ్రత్తగా గమనించుకుని సూచనలను పాటిస్తూ ముందుకు వెళ్ళినట్టయితే బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.